పెద్దపల్లి లోక్సభ కాంగ్రెస్ టికెట్ను అంబేద్కర్ యువజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు గజ్జెల కాంతంకు ఇవ్వాలని డిమాండ్ చేశారు ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షులు బొంకూరి సురేందర్. పెద్దపల్లిలో మీడియాతో మాట్లాడిన ఆయన గజ్జెల కాంతం ఉద్యమాలను గుర్తించిన నాటి కాంగ్రెస్ అధినాయకత్వం పార్టీలో చేర్చుకుందన్నారు. గతంలో చొప్పదండి టికెట్ను ఆశిస్తే కంటోన్మెంట్ టికెట్ ఇవ్వడంతో గజ్జెల కాంతంకు నష్టం జరిగిందన్నారు. ఈసారైనా గజ్జెల కాంతంకు పెద్దపల్లి ఎంపీ టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఒకవేళ మొండి చేయి చూపిస్తే ఏఐసీసీ కార్యాలయం ముందుకు ఆత్మాహుతికైనా వెనకాడేది లేదని స్పష్టం చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకత్వం ఆలోచించి ప్రజానాయకుడు గజ్జెల కాంతంకు ఎంపీ టికెట్ ఇస్తే భారీ మెజార్టీతో గెలిపించి రాహుల్ గాంధీకి కానుకగా ఇస్తామన్నారు.
ఒకటే కోరుకుంటున్నాం. మరి గతంలో గజ్జెల కాంతం గారు చేసినటువంటి ఉద్యమ ఫలితాలను గుర్తెరిగే మరి ఆ రోజు సోనియా గాంధీ గారు స్వయంగా వారే పిలుచుకొని పార్టీలో చేర్చుకొని మరి కంటోన్మెంట్ టికెట్ ఇవ్వడం జరిగింది. గజ్జల కాంతం గారు ఆ రోజు మేమందరం కూడా చొప్పదండి టికెట్ను ఆశిస్తే అప్పుడున్నటువంటి పరిస్థితులలో మరి కంటోన్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ రకంగా కూడా మాకు నష్టం జరిగింది వాస్తవమే. మరి వీటన్నింటిని కూడా గుర్తెరిగి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మరి శ్రీధర్ బాబు గారు కావచ్చు, మరి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కావచ్చు, మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా మరి గజ్జల కాంతం గారికి టికెట్ ఇస్తారని ఆశిస్తున్నాం. ఒకవేళ లేని పక్షంలో మా ప్రయత్నాలు అయితే ఎలాంటి లోపం లేదు. రానున్న రోజులలో కూడా ఏఐసిసి ఆఫీస్ ముందు మరి కార్యాచరణను తీసుకోబోతున్నాం. మొన్నటి మొన్న గాంధీ భవన్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ ప్రతినిధులందరం కూడా 1000 మంది దాకా మరి ఆ రోజు గాంధీ భవన్ను మరి వెళ్ళి అక్కడ మా దప్పు చప్పుళ్లతోటి మా గొంతుకను వినిపించడం జరిగింది. మరి రాబోయే రోజులలో కూడా మీరు అన్నట్టుగా ఏదైనా నష్టం వాటిల్లితే తప్పనిసరిగా ఒక 100 మంది కార్యకర్తలు మరి ఆత్మాహుతికి కూడా సిద్ధంగా ఉన్నారు. మరి అది ఏఐసిసి కార్యాలయం ముందు కూడా జరుగుతుందని తెలియజేయడకు మేము ఎలాంటి వెనకడుగు వేయడం లేదు.